Hello hi, welcome to Kanakadurga Panchaloha jewellery. చూడండి, ఈరోజు మీకోసం టాప్స్ తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి. పింక్ కలర్ స్టోన్ తోటి మధ్యలో పైన రెండు కింద రెండు పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయి. చాలా బాగుంది. నేను పెట్టుకుంది కూడా అవేనండి. ఇందులో ఇంకొక వెరైటీ ఏంటంటే pink and green combination లో కూడా ఉందండి. Pink and green combination లో కూడా ఉంది. పైన రెండు పింక్ వచ్చి మళ్ళీ కింద వచ్చినాయి. అటు అటు పింక్ వచ్చి మధ్యలో కింద గ్రీన్ వచ్చింది. చూడండి, మీకు చూసే వేరియేషన్ తెలుస్తుంది. ఇవి ప్యూర్ పంచలోహం కాబట్టి మీరు మళ్ళీ రీపాలిష్ ఏం చేసుకోవాల్సిన అవసరం లేదండి. చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మళ్ళీ స్క్రూ బ్యాక్ అండి. స్టడ్సే కానీ స్క్రూ బ్యాక్ ఉంది. మళ్ళీ ఇది ఇట్లా మూవ్ అవుతుంది, చిన్నగా ఇలా మూవ్ అవుతుంది. చాలా చాలా బాగున్నాయండి. Five fifty, only five fifty అండి. మామూలుగా మనం వన్ గ్రామ్ గోల్డ్ లోనే థౌజండ్ అబోవ్ పెట్టి తీసుకుంటాం, కానీ అవి తొందరగా షేడ్ అయిపోతా ఉంటాయి. కానీ ఇవి ఇలా కాదు, చాలా బాగున్నాయి. స్క్రూ బ్యాక్, మళ్ళీ ఇదేం మనకి ప్రాబ్లం లాగా ఇట్లా ఏం లేదండి. చాలా బాగుంది. నేను మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఐటమ్ తీసుకున్నా కాబట్టి నేను మీకు ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నా. మళ్ళీ నేను రెగ్యులర్ గా యూజ్ చేస్తున్నా ప్రతి ఐటమ్ ని నేను రెగ్యులర్ గా యూజ్ చేస్తున్నా. రింగ్ కానీ కమ్మలు కానీ నేను ఇప్పుడు చేంజ్ చేసి చూపించిన మీకు. నేను రెగ్యులర్ గా బుట్టాలు పెట్టుకుంటున్నాను. మొన్న వచ్చిన స్టడ్స్ కూడా నేను టూ త్రీ డేస్ వాడిన, మీకు ఎలా ఉంది రివ్యూ కోసం అనేసి నేను వాడిన. ఆ ఐటమ్ మాత్రం చాలా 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 బాగుందండి. ఎంత బాగుందంటే చూడండి, ఈ pink and green combination లో చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. ఇవి ఇట్లా మూవ్ అవుతా ఉంటే ఎంత బాగున్నాయి అంటే అసలు మనకి మామూలుగా వన్ గ్రామ్ గోల్డ్ లో ఇవి ఇలా ఉంటాయి, కానీ ఇవి పాలిష్ పోయిన తర్వాత వీటికి ఇంత లుక్ ఉండదండి. కానీ పంచలోహంలో మాత్రం చాలా చాలా లుక్ ఉంది. ఇవి మీకు పాలిష్ పోవడం అట్లాంటిది ఏం ఉండదండి. సేమ్ ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో మళ్ళీ మీరు సిక్స్ మంత్స్ యూజ్ చేసినా వన్ ఇయర్ యూజ్ చేసినాక కూడా ఇవి ఇలానే ఉంటాయి. స్టోన్ కూడా మళ్ళీ మీకు బ్యాక్ ఇట్లా ఓపెన్ లేదండి, క్లోజ్డ్ ఉంది మొత్తం. మీకు స్టోన్ ఓడిపోతుంది అన్న భయం కూడా లేదు. చాలా బాగుంది ఐటమ్స్. నేను తీసుకొచ్చే ప్రతి ఐటమ్స్ కూడా బాగుంది. మీరు ఇచ్చే రివ్యూస్ కూడా చాలా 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 బాగున్నాయి. Thank you, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు నన్ను. ఇంకా ఇంకా మీరు సపోర్ట్ చేయాలి. కనకదుర్గ నా కోసం కాదు మీకోసం అనేది మీరు మళ్ళీ మళ్ళీ ప్రూఫ్ చేయాలి. ఈరోజు స్టడ్స్ మాత్రం చాలా చాలా బాగా నచ్చినాయండి. ఈ చైన్ కూడా మీకు ఐడియానే ఉండుంటది. ఇది షార్ట్ నెక్లెస్ కదా, ఎంత బాగుందంటే అసలు నేను చెప్పలేకపోయినా. నేను ఒక ఫంక్షన్ కేసుకెళ్తే గోల్డ్ ఎప్పుడు చేయించుకున్నావు అని అడిగారండి. మీరు కూడా ఒక్కసారి నా దగ్గర పర్చేస్ చేయండి. చేసిన తర్వాత మీరే అంటారు చాలా బాగున్నాయని, మీరే రివ్యూ ఇస్తారు. నన్ను నమ్మండి, ఖచ్చితంగా మీరు నమ్మండి. నమ్మిన తర్వాతనే మీరు ఫస్ట్ ఆర్డర్ చేసి చూసుకున్నాక మీరు రివ్యూ ఇవ్వండి. మీ రివ్యూ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకేనా? కనకదుర్గ నాది కాదు మీది. మరిన్ని మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you, bye.